దొనకొండ మండల పరిషత్ కార్యాలయంలో స్థానిక సుస్థిరత సాధించవలసిన లక్ష్యాలనే అంశంపై 3 రోజుల పాటు రెండో విడత శిక్షణా సమావేశాలు నిర్వహిస్తున్నట్లు మండల అభివృద్ధి అధికారి ఎం శ్రీదేవి తెలిపారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం అభివృద్ధి కార్యాలయ సమావేశ హాల్ నందు స్థానిక సుస్థిరత కొరకు సాధించవలసిన లక్ష్యాల అంశంపై రెండో విడత శిక్షణా సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ శిక్షణా తరగతులు దొనకొండ మండల అభివృద్ధి అధికారి Sridevi, doctor Sunitha, ICDS supervisor Subhashini ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీదేవి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు స్థానిక సుస్థిరత లక్ష్యాలపై ఈ శిక్షణా తరగతులు ఉంటాయని, ఇందులో మండలంలోని ప్రజలకు కావాల్సిన అభివృద్ధి పనులపై నిర్ణయాలు తీసుకుని వాటిని సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయడానికి శిక్షణా తరగతులు తోడ్పడతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, సర్పంచ్లు, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
దొనకొండ మండలంలో 16 మరియు 17 తేదీల్లోనూ, అలాగే 17, 18 తేదీల్లోనూ సెక్రటేరియట్ ఫంక్షనరీస్ అందరికీ కూడాను మరి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఈ సబ్జెక్ట్ క్రింద శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా మరి ఆరోగ్యకరమైన గ్రామాలు, 9 డెవలప్మెంట్ గోల్స్ని ఇందులో తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ఆరోగ్యకరమైన గ్రామాలు, అదేవిధంగా ఆర్థికంగా ఏ విధంగా గ్రామాలు ఎదగాలి, ఇటువంటి అంశాలన్నీ కూడా ఈ సెక్షన్లో మన సెక్రటేరియట్ సిబ్బంది అందరికీ కూడా మన టీఓటీస్ అయినటువంటి ఏపీఎం వెలుగు, ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు, ఈఓపిఆర్ అండ్ ఆర్డి గారు, అదేవిధంగా ఏఈపిఆర్ గారు, ఏఈఆర్డబ్ల్యూఎస్ గారు, వీళ్ళందరూ కూడా శిక్షణలు ఇస్తున్నారు. ఈ తరగతుల్లో మరి వారందరూ కూడాను శిక్షణ ఇచ్చి అవగాహన కల్పిస్తున్నారు.